idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సాయి. మనం చూస్తున్నాం కదా, 4 రోజుల నుంచి భారీ వర్షం ఇటు తెలంగాణలో కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షం. మనం వచ్చేసి ఇక్కడ అమీర్పేట్ దగ్గర ఉన్నాము. ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారో అది తెలుసుకుందాము. ఆయన మీ పేరు?
రమలేష్ నా పేరు. రమలేష్. రమలేష్.
రమేష్ గారు, 4 రోజుల నుంచి కంటిన్యూగా వాన పడుతుంది కదా, ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు మీరు?
చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది. ట్రాన్స్పోర్టేషన్ కి మేజర్ ప్రాబ్లం ఉంది. పెద్ద పెద్ద రెయిన్ కోట్లు గొడుగులు ఎక్కడ తీసుకెళ్తాం అండ్ వేరే ఆఫీస్కి వెళ్తే వాళ్ళు పెట్టనివ్వరు. మనం ఎక్కడైనా వెయిట్ చేద్దాం అంటే వెయిటింగ్ పాయింట్స్ ఉండట్లేదు. ఇంకా మాదాపూర్ హైటెక్ సిటీ అయితే నేను రాత్రి వారణాసితో నేను వచ్చాను.
మీరు ఏం జాబ్ చేస్తారు సార్?
నేను హీరో ఫిన్కార్ప్ లో చేస్తాను, వర్క్ చేస్తాను.
ఓకే, అంటే మీకు ఇప్పుడు 4 రోజుల నుంచి కంటిన్యూ పడుతుంది, ఎట్లాంటి అంటే ఇప్పుడు ట్రావెలింగ్ కూడా ఇబ్బంది అయిపోతుంది.
చాలా ఇబ్బంది అవుతుంది. షూస్ తడిసిపోతున్నాయి, బట్టలు తడిసిపోతున్నాయి. ఎక్కడికైనా వెళ్తే చాలా ఇబ్బంది అవుతుంది యాక్చువల్గా. సో కొద్దిగా పెయిన్ఫుల్ గానే ఉంది చెప్పాలంటే. బట్ మెట్రో యాక్సెస్ కూడా చాలా ఎక్కువ మంది చేస్తున్నారు కదా, అది కూడా హ్యూజ్ రష్ ఉంటుంది. ఒక ట్రైన్ కాకపోతే ఇంకో రెండు ట్రైన్స్ కోసం వెయిట్ చేసి రావాల్సి వస్తుంది.
మొత్తానికంటే ఒక్క మాటలో మా idtv news channel తరఫున ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
అండ్ ఇప్పుడు హైడ్రాకి ఇచ్చారు కదా, వాళ్ళు ఇచ్చారు, ఓకే బాగుంది. వాళ్ళకి తెలుసు ఈ ప్రాబ్లం ఈ రోజు ఉన్నది కాదు, కొన్ని ఇయర్స్ గా ఉన్నది.
అంటే ఇప్పుడు చెరువులలో బిల్డింగ్లు కడుతుర్రు, దాని గురించి రేవంత్ రెడ్డి గారు కూడా అట్లా చేసేస్తే బాగుంటుంది, అక్కడ తీసేస్తే బాగుంటుంది, మంచి కాలువలకు కాలువలకు ప్లేస్ ఇస్తే బాగుంటుంది అంటున్నారు కదా.
బట్ కరెక్టే, బట్ కాదన్నా, బట్ ఎప్పటి నుండో కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ. ఒకేసారి తీసేస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది అయింది. చాలా మంది హోమ్ లోన్స్ కట్టలేక అలా కన్స్ట్రక్షన్ చేసిన ఏరియాస్ లో పడగొట్టేసి ఇవన్నీ చాలా ఉన్నాయి. సో నీకు కమెంట్ చేయడం I'm not the right person to comment on it, ఎందుకంటే that is a business. End of the day what is the profitability they are getting అన్నదే important. So they are least bothered about the people. So Congress చేస్తుందని చెప్తున్నారు, చేస్తే కనిపిస్తుంది కదా, ప్రజలే చెప్తారు ఏంటి మేము చేస్తున్నాం అని చెప్పి. ఎవరు చేస్తే వాళ్ళు కన్ఫర్మ్ గా చెప్తారు. నిజంగా సీరియస్ గా అయితే ఈ ఇష్యూ కొన్ని సంవత్సరాలుగా ఉంది. బట్ అయితే కానీ
చిన్న వానకే రోడ్డు అంతా ఎండిపోతుంది కదా అన్న.
అదే చెప్తున్నాను sir. The problem is here the drainage system is not very well and organize గా లేదు. ఉంటే అసలు ఈ ప్రాబ్లమే రాదు. సరే ఓకే, వాళ్ళున్న బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లో కూడా ఇదే ప్రాబ్లం వస్తుంది. రాకూడదు కదా మరి, కొద్దిగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఉన్న ఏరియాలో కూడా రావద్దు కదా అది. When you are saying it is organized, we are very well established organized అంటే రావద్దు, చెయ్యొద్దు, అక్కడ కూడా కనిపించకూడదు. కనిపిస్తుందని చెప్పి ప్రూవ్ చేయడానికే టైం సరిపోతుంది ఇక్కడ. ఇంకా మనం ఎప్పుడు సార్ వర్క్ చేసేది? Actual the problem is everybody, మేము ఇది చేస్తున్నాం మీరు చూడట్లేదు, మేము చేస్తున్నాం మీరు చూడట్లేదు.
Yes yes,
నిజంగా కనిపిస్తే ఎవరు సోషల్ మీడియా అవసరం లేదు, ఎవరు అవసరం లేదు, జనాలే చెప్తారు నిజంగా చేశారని చెప్పి. That is the best governance అని I feel అవుతున్నాను sir.
thank you, thank you అన్న, thank you.
Thank you sir.